ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ వేడుకలు రేపు జిల్లా పార్టీ ఆఫీస్ కేంద్రంలో మరి వినయన్న గారి నాయకత్వంలో మరి వేడుకలు తొమ్మిది గంటలకు మరి జెండా ఆవిష్కరణ కార్యక్రమం ఉంటుంది కనుక ఈ కార్యక్రమానికి జిల్లాలో ఉన్నటువంటి ముఖ్య నాయకులు, మాజీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యేలు, ఎం మాజీ ఎంపీలు అందరూ కూడా హాజరు కావాలని మీ ద్వారా వారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. అలాగే కేసీఆర్ నాయకత్వంలో పద్నాలుగు సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రం కోసం కొట్లాడి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి ఈ రాష్ట్రాన్ని మరి గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ నాయకత్వంలో పది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసినటువంటి మహనీయుడు కేసీఆర్ గారు. ఇవాళ నాడు కేసీఆర్ నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రం ఎలా ఉండే, మరి ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రం మళ్ళీ ఉమ్మడి రాష్ట్రంలో తెలంగాణ ప్రాంతానికి ఏ అన్యాయం అయితే జరిగిందో మళ్ళీ తెలంగాణ రాష్ట్రానికి అదే అన్యాయం జరుగుతూ ఉంది. ప్రజలు, రైతులు, నిరుద్యోగులు మళ్ళీ కేసీఆర్ రావాలి, కేసీఆర్ కావాలనే ప్రజల్లో, యువకుల్లో, రైతుల్లో మళ్ళీ కేసీఆర్ను గుర్తు చేసుకుంటూ ఉన్నారు. ఇలాంటి సందర్భంలో మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఈరోజు రేపు జరగబోయేటువంటి ఆవిర్భావ దినోత్సవం ఘనంగా మరి కేసీఆర్ యొక్క సూచనల మేరకు, కేటీఆర్ యొక్క సూచనల మేరకు మరి వినయన్న గారి నాయకత్వంలో రేపు జరిగే కార్యక్రమం విజయవంతం చేయాల్సిందిగా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తూ మరి ఇప్పుడు వినయ్
ప్రెస్ మీట్ కార్యక్రమంలో నాతో పాటు పాల్గొంటున్నటువంటి ఆత్మీయ సోదరులు టీజే రాష్ట్ర అధ్యక్షులు యాదన్న, తెలంగాణ యావత్ ప్రజానికము తెలంగాణ రాష్ట్రం ఏర్పడాలని చెప్పి అరవై ఏళ్ళ కలను ఒకే ఒకనిగా బయలుదేరి త్యాగాల పునాది పైన స్థాపించినటువంటి టీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ గారి నాయకత్వంలో పద్నాలుగేళ్ల పాటు ఈ ప్రాంతమంతా కూడా కలదిరిగి ఏ ప్రాంతంలో ఏ సమస్య ఉన్నది, ఆ ప్రాంత ప్రజలు ఏ సమస్యలు ఎదుర్కొంటున్నారు, ఏ వర్గానికి ఏ సమస్యలు ఉన్నది, ఏ కులానికి ఏం సమస్యలు ఉన్నాయని చెప్పి ఒక మేధావిగా, ఒక ఇంజనీర్గా, ఒక పరిణితి చెందినటువంటి రాజకీయ నాయకునిగా గాంధీ మార్గంలో దశల వారీగా శాంతియుతంగా ఉద్యమం చేసి సకల జనులందరినీ కూడా ఏకతాటిపై తీసుకొచ్చి అనేక ఉద్యమాలు చేసి ఇక తెలంగాణ వచ్చే పరిస్థితి లేదు, నా ప్రాణత్యాగాన్ని చేస్తేనే వస్తుందని చెప్పి ప్రాణత్యాగానికి సిద్ధమై గాంధీ మార్గంలో ఆమరణ నిరాహార దీక్ష చేస్తే ఆ సందర్భంలో పదకొండు పన్నెండు రోజులు కఠోర దీక్షతోని ఇక కొద్ది క్షణాల్లో అయితే కొద్ది గంటల్లో ప్రాణపోతున్నటువంటి సందర్భంలో మరి తెలంగాణ ప్రకటన రావటం, వచ్చిన తర్వాత కూడా సమైక్యవాదుల కుట్రలు, కాంగ్రెస్ కుట్రలు నేపథ్యంలో యూటర్న్ తీసుకున్నప్పటికి కూడా తన మేధోశక్తిని రంగరించి సకల జనులను అందరినీ కూడా కలుపుకొని తెలంగాణ జాకి ఏర్పాటు చేసి మరి తెలంగాణను సాధించినటువంటి ఘనత కేసీఆర్ గారిదని కూడా ఈ సందర్భంగా చెప్పక తప్పదు. కేసీఆర్ గారికి తెలంగాణ ప్రజలకు విడదీయని బంధం, పేగు బంధం. అందుకే ఉద్యమ నేతగా ఆయనను ఆదరించిండ్రు. ఉద్యమ నేతగా ఉన్న ప్రజా సమస్యలపైన, తెలంగాణ జరుగుతున్న అన్యాయాలపైన, నీళ్లు నిధులు నియామకాలపైన ప్రజలందరికీ కూడా వివరించి వనరులున్నా ఆర్థిక వనరులు లేకున్నా కూడా అనేక ఇబ్బందులకు ఎదురైతే ఎదురవుతూ మరి కఠోర దీక్షతోని తెలంగాణ జాతినంతా కూడా ఒకటి చేసి మరి తెలంగాణ తెచ్చింది కాబట్టే వారు ఉద్యమ నేతగా తెలంగాణ ప్రజలు వారి పక్షాన ఉన్నారు.
తెలంగాణ వచ్చిన తర్వాత ప్రభుత్వంలో కూడా ముఖ్యమంత్రిగా తాను పద్నాలుగేళ్ల పాటు అధ్యయనం చేసినటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని నీళ్లు, నిధులు, నియామకాలు సమృద్ధిగా పదేళ్ల పాటు తెలంగాణ ప్రజలకు అందించి దేశంలోనే అగ్రభాగాన ఉంచే విధంగా తెలంగాణ రాష్ట్రాన్ని తీర్చిదిద్దుతున్న సమయంలో మొన్న ఎన్నికల్లో వచ్చినటువంటి సందర్భంలో కాంగ్రెస్ పార్టీ అమలు కాని నాలుగు వందల ఇరవై హామీలు, ఆరు గ్యారంటీలతోని తెలంగాణ ప్రజలను మోసం చేసి అధికారం వస్తే, ఈరోజు కాంగ్రెస్ పదిహేను పదహారు పదిహేడు నెలల పాలనలో ప్రజలందరూ కూడా అన్ని వర్గాల ప్రజలు, ఇటు రైతులు కానీ, విద్యార్థులు కానీ, మహిళలు కానీ, యువకులు కానీ, చివరికి సంఘటిత అసంఘటిత కార్మికులతో పాటు చిరు వ్యాపారులు కూడా భయంకరమైనటువంటి దుర్భర పరిస్థితుల్లో కొట్టుమిట్టులు ఆడుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. అందుకే మరొక్కసారి తెలంగాణ ప్రజలందరూ కూడా కేసీఆర్ వైపు చూస్తున్నారు. ఆ పాలనను, కేసీఆర్ గారి పాలనను గుర్తు చేసుకొని మరొక్కసారి కేసీఆర్ గారిని ముఖ్యమంత్రిగా చూడాలి, అప్పుడే మా బతుకులు బాగుపడతాయని చెప్పి ఒక కఠోర దీక్షతో ప్రజలందరూ కూడా మరి ఉన్నారు. అందుకే ఈ సందర్భంగా గులాబీ శ్రేణులందరూ కూడా రేపటి రోజు మరొక్కసారి తెలంగాణ రాష్ట్రానికి కేసీఆర్ గారిని ముఖ్యమంత్రి చేయాలని పునరంకితమైతామని ప్రతిజ్ఞ చేయబోతున్న విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాం. కేవలం తెలంగాణ తీసుకురావటం కాదు, శాంతియుతంగా గాంధీ మార్గంలో తెలంగాణను తీసుకొస్తే తీసుకొచ్చిన తెలంగాణలో భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారి ఆలోచన విధానం, వారి ఆలోచన విధానాన్ని తూచా తప్పకుండా పదేళ్ల పాటు అమలు చేసిన ఘనత మరి కేసీఆర్ గారికి దక్కిందని చెప్పక తప్పదు. భారత రాజ్యాంగంలో పొందుపరిచిన రెండు ప్రాథమిక హక్కులైనటువంటి విద్యా, వైద్యం పైన కేసీఆర్ గారి ప్రభుత్వం పదేండ్ల పాటు ఇటు విద్యను సామాన్యునికి, సమాజంలో ఉన్నటువంటి అట్టడుగు పేద బడుగు బలహీన వర్గాల మైనార్టీలకు కూడా రెసిడెన్షియల్ పాఠశాలను గురుకుల పాఠశాలలను, కళాశాలలను, ఉన్నత చదువు చదివిన వాళ్ళను విదేశాలకు పంపించేదానికి మరి అనేక పథకాల ద్వారా విద్యను అందిస్తే పదేళ్ల పాటు మా పేద బడుగు బలహీన వర్గాల పిల్లలు బ్రహ్మాండంగా డాక్టర్లు, ఇంజనీర్లు విదేశాలలో చదివి సైంటిస్టులు, పైలట్లు అయినటువంటి పరిస్థితులు మన ఈ పదేళ్లలో ఈ తెలంగాణ రాష్ట్రంలో చూసినాం. కానీ మరొక్కసారి సమైక్య రాష్ట్రంలో తెలంగాణ ప్రాంతమంతా కూడా ఎట్లా దగాయిందో ఇప్పుడు అదే పరిస్థితి మళ్ళా దాపురిచ్చింది అన్నటువంటి పరిస్థితి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. ప్రజలందరూ కూడా తెలి కనబడుతుంది. అందుకే ప్రజలందరూ కూడా బీఆర్ఎస్ వైపు, కేసీఆర్ వైపు చూస్తూ కేసీఆర్ గారు ఎప్పుడు ముఖ్యమంత్రి అవుతారనే ఒక ఆలోచనతోని ఆచరణ కార్యక్రమాలు రూపొందించుకొని రేపటి నుంచి మా కార్యక్రమాలు కూడా ఉధృతం చేస్తామన్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. హైదరాబాద్లో హైడ్రా పేరిట పేద బడుగు బలహీన వర్గాలను దగా చేస్తే ఈ చారిత్రాత్మక నగరంలో చిరు వ్యాపారులను కూడా దగా చేసి పొట్ట కూటి కోసము ఆటో నడుపుతున్నటువంటి ఆటో సోదరులను కూడా దగా చేసిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు నిజంగా చెప్పాలంటే తెలంగాణకు పట్టి పీడిస్తున్నటువంటి పార్టీ ఏదైనా ఉన్నదంటే అది ముమ్మాటికి కాంగ్రెస్ పార్టీ అని చెప్పక తప్పదు. అప్పుడు తెలంగాణ రాష్ట్రాన్నే ఆంధ్రలో విలీనం చేసిందంటే అది కాంగ్రెస్ పార్టీ అని కూడా చెప్పక తప్పదు. తెలంగాణ ఉద్యమాన్ని ఢిల్లీకి తాకట్టు పెట్టింది కూడా మరి కాంగ్రెస్ పార్టీ అని చెప్పక తప్పదు. ఫజల్ అలీ కమిషన్ కూడా తెలంగాణ ప్రాంతానికి అన్యాయం జరుగుతుందని చెప్పినప్పటికి కూడా ఆ నివేదికను కూడా ఖాతరు చేయకుండా తెలంగాణ ప్రజలను దగా చేసింది కాంగ్రెస్ పార్టీ అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదే సమయంలో బీజేపీ ఏం తక్కువ కాదన్నట్టు కాకినాడలో బీజేపీ పార్టీ ఒక ఓటు రెండు రాష్ట్రాలని చెప్పి తీర్మానం చేసి ఆ తీర్మానానికి కూడా కట్టుబడి ఉన్నటువంటి పార్టీ బీజేపీ పార్టీ అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆ రోజు కాకినాడలో ఒక ఓటు రెండు రాష్ట్రాలని చెప్పి కొన్ని తెలంగాణ ప్రాంత ప్రజలను కొన్ని ఓట్లు దండుకొని ఆ తదుపరి చంద్రబాబుకు తలొగ్గి సమైక్య రాష్ట్రాన్ని బలపరుస్తూ ఆ రోజు కూడా తెలంగాణ ప్రజలను దగా చేసిందంటే బీజేపీ పార్టీ అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇప్పుడేమో మరొక్కసారి కరుడు కట్టినటువంటి సమైక్యవాది అయినటువంటి చంద్రబాబుకు తలొగ్గి కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ ఈ ప్రాంత ప్రజల ఓట్లు దండుకొని ఎనిమిది మంది పార్లమెంట్ సభ్యులను కూడా బీజేపీ తరఫున తెలంగాణ ప్రజలు పంపిస్తే ఈరోజు నిధుల విషయంలో కూడా అన్యాయం చేసింది కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాంగ్రెస్ పార్టీ ఒక తీరు మోసం చేస్తే ఈరోజు బీజేపీ పార్టీ నిధుల విషయంలో కూడా మోసం చేసి తెలంగాణను దగా చేసి తెలంగాణ ప్రజలు మోసం చేసింది ఈ రెండు పార్టీలను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అందుకే రేపు రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా ఘనంగా వైభవంగా అన్ని జిల్లా పార్టీ బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో మా గులాబీ శ్రేణులు ఒక పండుగ వాతావరణంలో ఒక ఉత్సాహభరితంగా జాతీయ జెండాతో పాటు బీఆర్ఎస్ పార్టీ జెండాను ఎగిరేసి మా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులందరూ కూడా కేసీఆర్ గారిని మరొక్కసారి ముఖ్యమంత్రిగా చూడాలని చెప్పి పునరంకితమైతని చెప్పి ప్రమాణం చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఏదేమైనప్పటికీ కూడా ఈ కాంగ్రెస్ పాలనలో గత కొన్ని నెలల నుంచి చూస్తే కేసీఆర్ గారు చేసినటువంటి మంచి పనులను తుడిచిపెట్టాలని చెప్పి రకరకాల కుట్రలు కుతంత్రాలను చేస్తూ ఈరోజు తెలంగాణ ప్రజలను మభ్యపెట్టి మోసం చేయాలని చేసే ప్రయత్నాలను తెలంగాణ ప్రజలందరూ కూడా గ్రహించిండ్రన్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కేసీఆర్ గారు ప్రవేశపెట్టినటువంటి ఒక్క సంక్షేమ పథకం కూడా మరి ఈ ప్రభుత్వాలు అమలు చేస్తలేవు.
ఈ పథకం ఆ పథకం అంటారు, ఓసారి ఆన్లైన్ అంటారు, ఒకసారి ఆఫ్లైన్ అంటారు, ఓసారి కాగితం అంటారు, ఒకరు ఈ సభ అంటారు, గ్రామ సభ అంటారు, పట్టణ సభ అంటారు. ఏ సభలో కూడా ఏ సమస్య పరిష్కారం కాకుండా కాలం ఎల్లదీస్తున్నారు. చివరికి ఈ కాంగ్రెస్ పార్టీకి కూడా కాలం చెల్లుతుంది అన్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, రేపు ఉదయం తొమ్మిది గంటలకు హన్మకొండ బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఘనంగా వైభవంగా జిల్లాలో ఉన్నటువంటి మా ప్రజాప్రతినిధులు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు, శాసనసభ్యులు, జిల్లాకు సంబంధించినటువంటి మాజీ శాసనసభ్యులు, జిల్లా నాయకులందరూ కూడా పెద్ద ఎత్తున రాబోతున్నారు. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గౌరవ మాజీ పార్లమెంట్ రాజ్యసభ సభ్యులు కెప్టెన్ లక్ష్మీకాంతారావు గారితో పాటు మిగతా నాయకులు వస్తారు. ఘనంగా వైభవంగా ఈ కార్యక్రమం ఉంటుంది కాబట్టి పాత్రికేయ మిత్రులు కూడా మరి సమాచారాన్ని మా శ్రేణులకు, ప్రజలకు కూడా తెలియజేసి రేపు కూడా మరి ఈ కార్యక్రమం మీరు హాజరు కావాలని చెప్పి ఒక సోదరుగా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాం. చట్టాలను గౌరవించాలి. నేను కానీ లేక గెలిచిన వాళ్ళు కానీ, గెలిచిన వాళ్ళ మీద ఇంకా చాలా బాధ్యత ఉంటుంది. సరే, వాళ్ళు ఏ తీరుగా గెలిచిండ్రు నేను ప్రస్తావించదలుచుకోలేదు. వారు ప్రశ్నలు వేసిండ్రని మీ ద్వారా నాకు తెలియజేసింది కాబట్టి నేను మీ ద్వారా మళ్ళా వారికి, ప్రజలకు కూడా, చిరు వ్యాపారులకు కూడా నేను సమాధానం చెప్తా. బహుశా అవగాహన ఉండో లేకుండా ఏవేవో మాట్లాడతారు. కానీ రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కేసీఆర్ గారి ఆదేశం మేరకు పార్లమెంట్లో టీఆర్ఎస్ పార్టీ పార్లమెంట్ సభ్యులు చిరు వ్యాపారుల హక్కుల కోసము, చిరు వ్యాపారుల భద్రత కోసము, చిరు వ్యాపారులు చేస్తున్నటువంటి వ్యాపారం ఆత్మగౌరవంతో ఉండాలని చెప్పి పార్లమెంట్లో ప్రస్తావించడం జరిగింది. ఆ పార్లమెంట్లో టీఆర్ఎస్ పార్టీ శ్రేణులు పార్లమెంట్ సభ్యుల ప్రస్తావనకు స్పందించి ఒక చట్టాన్ని రూపొందించడం జరిగింది. రెండు వేల పద్నాలుగులో పార్లమెంట్లో ఒక చట్టం ఏం చెప్తుందంటే, చిరు వ్యాపారులు తమ వ్యాపారం చేసుకుంటానికి ఆత్మగౌరవంతో, ఆత్మ విశ్వాసంతో చిరు వ్యాపారులకు గ్రామ పంచాయతీలో కానీ, మున్సిపాలిటీలో కానీ, మేజర్ మున్సిపాలిటీ కానీ, కార్పొరేషన్లో కూడా వారికి వ్యాపార స్థలాలు కేటాయించాలని చెప్పడం జరిగింది. అదేవిధంగా వారికి వారు వ్యాపారం ఎట్లా చేస్తారండి? చలికి వణుక్కుంటా, వానకు తడుచుకుంటా, ఎండకు ఎండుకుంటా వారు వ్యాపారం చేస్తారు. అటువంటి వారికి వెండింగ్ జోన్స్ ఏర్పాటు చేయాలని కూడా ఉన్నది. వెండింగ్ జోన్ ఏర్పాటు చేయటం కాదు, ప్రభుత్వ పరంగా టౌన్ వెండింగ్ కమిటీస్ ఏర్పాటు చేసి ఆర్థిక సాయం చేయాలని కూడా అన్నది. మరి ఈ చట్టాన్ని మేము గౌరవించి తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు గౌరవించి, మున్సిపల్ శాఖ మంత్రి కేటీ రామారావు గారు గౌరవించి, తెలంగాణ ఉద్యమంలో కూడా చిరు వ్యాపారులు భాగస్వాములైనని చెప్పి తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కూడా వారికి సముచిత స్థానం కల్పించాలని, వారు ఆర్థికంగా అభివృద్ధి చెందాలని, ఆత్మగౌరవంతోనే ఉండాలని, ఆత్మవిశ్వాసంతో ఉండాలని, వారి తెరువుకు నా మున్సిపాలిటీ వాళ్ళు, కార్పొరేషన్ వాళ్ళు, అదేవిధంగా పోలీస్ వాళ్ళు, ట్రాఫిక్ వాళ్ళు ఎవరు కూడా ఇబ్బంది పెట్టొద్దని వెండింగ్ జోన్స్ ఏర్పాటు చేసింది. ఇంకా కొన్ని చెయ్యాలి కూడా. కోట్లాది నిధులు వాళ్ళకి కేటాయించినాం. సరే, దాని మీద ఎవరో వీళ్ళున్నారు వాళ్ళు ఉన్నారు అంటే నేను ఈ సవాలు విసిరిన వారికి చెప్తున్నా, అర్హులైన వారికి మీరే కేటాయించండి, అర్హులు కాని వాళ్ళకి తీసేయండి. మొన్న నేను సోషల్ మీడియాలో చూసిన, ఏ పార్టీ వాళ్ళు చిరు వ్యాపారుల మీద గుండాయిజం చేసిండ్రు, చిరు వ్యాపారుల దగ్గర పైసలు ఎవరు వసూలు చేసిండ్రు అనేది మేము సోషల్ మీడియాలో చూసిన. అయినా నేను స్వాగతిస్తున్నా, సవాలు విసిరినటువంటి నాయకునికి మీరు ప్రక్షాళన చేయండి, అధికారం నీ చేతుల్లోనే ఉన్నది. కానీ అక్రమాలకు పాల్పడ్డోళ్ళను నువ్వు ప్రక్షాళన చేయి. నువ్వు పో నీ చేతిలో పోలీసు వాళ్ళు ఉన్నారు, నీ చేతిలో కార్పొరేషన్ ఉన్నది, నీ చేతిలో మేము గెలిపించిన మేము మీ చేతుల్లోనే ఉన్నారు, ఏం చేస్తావు నువ్వు చేసుకో. కానీ చిరు వ్యాపారులను వారు చేస్తున్న వ్యాపారానికి అడ్డు తలిగి వారి చిన్నాభిన్నం చేసి ఎవరో మన మిస్ వరల్డ్ వాళ్ళు వస్తున్నారని, సుధర్మనులు వస్తున్నారని వాళ్ళ ఫోటో కొట్టడం, వారు వ్యాపార సముదాయాలను ధ్వంసం చేయటం, వారు అప్పు సప్పు గిరిగిరి తెచ్చుకున్నటువంటి దీన్ని ధ్వంసం చేయడం మాత్రం భావ్యం కాదని మరి నాకు ప్రశ్న వేసినటువంటి వారికి విజ్ఞప్తి చేస్తాను.